అదృశ్యమైన M.P.D.O. వెంకటరమణ కుటుంబ సభ్యుల్ని మంత్రి నిమ్మల రామానాయుడు పరామర్శించారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఫెర్రీ లీజ్ పెండింగ్ బకాయిలపై పోలీసులు, అధికారులు దర్యాప్తు చేస్తున్నారని, M.P.D.O. అదృశ్యానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తప్పవని మంత్రి స్పష్టం చేశారు. మరోవైపు M.P.D.O. వెంకటరమణ ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతోంది. గత 3 రోజుల నుంచి ఎన్డీఆర్ఎఫ్ పోలీసులు సంయుక్తంగా విజయవాడలోని ఏలూరు కాల్వలో గాలిస్తున్నారు. మొత్తం 4 బృందాలుగా విడిపోయిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వర్షంలో గాలింపు కొనసాగిస్తున్నారు.
ఎంపీడీఓగా చేస్తున్నటువంటి రమణారావు గారి అదృశ్యం చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం అయితే ఈ రమణారావు గారి అదృశ్యం మీద వెను వెంటనే ఇటు కలెక్టర్లు కానీ ఇటు ఎస్పీలతో కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉండటం జరిగింది. ఇప్పుడు గత 3-4 రోజుల నుంచి కూడా మరి గాలిస్తున్నా కూడా ఏదైతే ఈ యొక్క వాటర్ ఎక్కువగా ఉండడం, అదేవిధంగా రైన్స్ కూడా కొద్దిగా హెవీగా పడడంతో ఆ ఫ్లోని ఎక్కడికక్కడ మరి లాకులు కూడా క్లోజ్ చేసి అక్కడ కూడా చెక్కం కూడా నెట్ కూడా పెట్టి ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. ఏదైతే సబ్ కెనాల్స్ను కూడా ఎక్కడికక్కడ గాలిస్తూ ఉన్నారు. టీమ్స్ కూడా నెంబర్ ఆఫ్ టీమ్స్ అవన్నీ కూడా వర్క్ చేస్తూ ఉన్నాయి. దాంతో పాటుగా ఇప్పుడు ఈ డ్రోన్స్ను కూడా తెప్పించి డ్రోన్స్ ద్వారా కూడా ఈ main canals, sub canals, locks అన్నీ కూడా చేయమని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇమీడియట్లీ కొంచెం ముందు బాడీని మనం ఏదైనా ట్రేస్ చేయగలిగితే తర్వాత దర్యాప్తు కూడా ఎట్లా జరిగింది ఏంటనేది కూడా మన వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉండమని వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉంటామని చెప్పడం కూడా జరిగింది. ఏదైతే లోతుగా దర్యాప్తు చేయమని, ఈయన వెనక ఒకవేళ ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా ఈ విచారణ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది.